హలో అండి, welcome to my channel. ఈ వ్యూ చూసే చాలామందికి అర్థమైపోయింది నేను ఎక్కడికి వచ్చేసాను అనేసి. సో నేను శ్రీశైలంకి వచ్చామండి. నేను ఎవ్రీ ఇయర్ వన్స్ శ్రీశైలంకి వస్తాను. సో ఈ ఇయర్లో కార్తీక మాసంలో వచ్చానమాట. అందులోనూ లాస్ట్ మండే రోజు. ఇంకా రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకొని కొంచెం సేపు అలా పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ అక్క తమ్ముడు తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇలా వచ్చిన తర్వాత ఇంకా అక్కడ నుండి టెంపుల్కి కూడా వెళ్ళాము. అయితే దర్శనానికి వెళ్ళలేదు, జస్ట్ బయట వెళ్ళేసి అన్నీ చూసి అలా తిరిగేసి వచ్చాము. యాక్చువల్లీ మేము వెళ్ళింది 2 డేస్ జర్నీ అనమాట. ఒకరోజు వెళ్ళడానికి, ఒకరోజు రావడానికి. ఆ మధ్యలో గ్యాప్లో మాకు దర్శనం అన్నీ అయిపోయాయి. అందుకని నేను ఎక్కడికి వెళ్ళలేదు అండ్ పెద్ద షాపింగ్ కూడా ఏం చేయలేదు. నేను ఏదైనా తీర్థయాత్రలకు అలా వెళ్ళాను అనుకోండి, పూజకు సంబంధించిన సామాన్లు అయితే కొంటాను, మరి ఇంకా ఎక్స్ట్రా ఏమి తీసుకోను. ఎందుకో నచ్చదు, అంటే అంతగా మనకు అన్నీ దొరుకుతాయి ఇక్కడ అన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఈ పూజ సామాన్లు అయితే మాత్రం ఇంకా నేను దేవస్థానాలకి వెళ్ళినప్పుడే తీసుకుంటానన్నమాట. ఇంకా అలా అలా నైట్ అంతా తిరిగేసాము. ఒక 10, 11 వరకు తిరిగేసి ఇంకా అన్నీ ఇక్కడ అందరు దీపారాధనలు కూడా చేస్తున్నారు. ఇది ఫ్యామిలీ ఫోటో. సో అన్నీ చేసేసుకొని వచ్చేసిన తర్వాత ఇక్కడ మేము ఉంటున్న రూమ్లోనే మాకు ఫుడ్ ఇచ్చారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఎంచక్క ఫుడ్ తినేసాము. ఇంకా రూమ్కి వెళ్ళేసి పండుకొని మార్నింగ్ 3 o'clock లేసి స్నానాలు అవి చేసేసుకొని ఇంకా గుడికి వెళ్ళిపోయాము. ఈరోజు కార్తీక మాసం సోమవారం, అందులోనూ లాస్ట్ మండే. సో చాలామంది ఉంటారనేసి ఇంకా మార్నింగే వెళ్ళాము. అప్పటికే చాలామంది ఉన్నారు జనాలు కూడా. ఇంకా మండే రోజు నేను ఖచ్చితంగా శివాలయంలో దీపం పెడతాను, అందుకని ఇవాళ ఖచ్చితంగా దీపం ఇక్కడ పెట్టాలన్నట్టుగా ఇంకా మార్నింగే లేసి రెడీ అయిపోయి గుడి దగ్గర ముందు దీపారాధన చేస్తారు కదా, అక్కడ వెళ్ళేసి ఇంకా దీపం పెట్టేశాను అనమాట. అయితే నేను ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు నా ఈ ముగ్గు డబ్బా, కుంకుమ డబ్బా ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో నేను కుంకుమ, పసుపు అన్నీ పెట్టుకుంటాను, దీపాలు, అలాగే ఒక అగ్గిపెట్టె, చిన్న గంటె ఉంటుంది నాది, అవన్నీ కూడా పెట్టేసుకొని వెళ్తానన్నమాట ఏ తీర్థయాత్రలకు వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా. సో ఇంకా అక్కడ కొన్ని దీపాలు ఉంటాయి కదా వాళ్ళు కాల్చినవి, అవి కూడా తీసేసుకొని అందులో కూడా దీపాలు పెట్టేసి ఇంకెంచక దీపం పెట్టేసుకున్నాను. ఈ విధంగా మండే రోజు నేను దీపం శ్రీశైలంలో పెట్టానన్నమాట. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను కార్తీక మాసంలో దీపం ఇలా పెడుతూ ఉంటాను టెంపుల్స్లలో. స్పెషల్లీ ఈరోజు శ్రీశైలంలో పెట్టడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా అలా పెట్టేసి చాలాసేపటి వరకు కూర్చున్నాను నేను అక్కడే, ఎందుకో కూర్చునాలనిపించింది, కూర్చున్నాను. అండ్ అక్కడ అస్సలు ప్లేస్ లేకుండే, చాలామంది చాలా చాలా టైట్ అయిపోయింది అప్పటికి. ఇంకా ఫైనలీ పెట్టేసి ఒక ఫ్యామిలీతో ఒక చిన్న ఫోటో దిగి ఫోన్స్ అన్నీ ఇంకా లాకర్లో పెట్టేసి దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేసామన్నమాట. నాకు ఇది ఒకటి చాలా బాగా నచ్చిందండి. మనం దర్శనానికి వెళ్ళినప్పుడు ఫోన్ తీసుకెళ్ళాం కదా, చాలా బాగుంటుంది. ఇంకా రూమ్కి వచ్చేసి ఒక 1 అవర్ అలా పండుకొని మళ్ళీ లంచ్కి వెళ్ళామన్నమాట. ఇంకా లంచ్ తినేసి అక్కడ నుండి ఇంకా బయలుదేరదాం అనుకున్నాము. అయితే మేము రిటర్న్ రావడానికి ఇంకా నాకు 2-3 అవర్స్ ఉందనగా పాతాళగంగకి వెళ్ళాము. ఎవ్రీ ఇయర్ పాతాళ గంగలో దీపం కూడా వదులుతాను. అయితే ఇవాళ వచ్చేసి బై వాక్ వెళ్ళామన్నమాట. చాలా కొంచెం అలసిపోయాము. అంటే 3 అవర్స్ ఉండే, 3 అవర్స్లో వెళ్ళి రావచ్చులే అన్నట్టుగా అలా బై వాక్ వెళ్ళాము పిల్లల్ని తీసుకొని. ఇంకా మా అబ్బాయిని కొంచెం వాటర్లో ఆడుకుంటాడు అనేసి తీసుకెళ్ళాను వాటర్లోకి. అండ్ నాకు టైం లేదనేసి నేను పాతాళ గంగలో స్నానాలు చేయలేదు, బట్ దీపాన్ని వదిలామన్నమాట. ఇంకా నేను మా వారిద్దరం కలిసి దీపం పెట్టేసి అక్కడ చిన్న పూజ చేసేసుకొని దీపం వదలాలి కాబట్టి ఇంకా అలా పూజ చేసేసి కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. కొట్టేసిన తర్వాత ఇంకా మా అబ్బాయి కొంచెం సేపు ఆడుకుంటా అనేసరికి ఇంకా వాడిని ఆడుకోమనేసి వదిలేసి ఇంకా నేను పూజ చేసేసుకున్నాను. ఈ విధంగా పూజ చేసేసుకొని దీపాన్ని వదిలేసాను అనమాట. కార్తీక మాసంలో ఇలా నదిలో దీపం వదలడం నాదైతే ఇది ఫస్ట్ టైం, చాలా బాగా అనిపించింది. సో ఈ విధంగా పూజ అంతా చేసేసుకొని ఇంకా బస్సుకి నాకు 2 అవర్సే ఉందనేసి వెళ్ళిపోయాము.